Hi, hello, నమస్తే, welcome back to my channel Bhavya's World. And నా ప్రీవియస్ వ్లాగ్లో సెకండ్ pregnancy సిమ్టమ్స్ ఎలా ఉంటాయో అనే వ్లాగ్ అయితే చేశాను అనమాట. అండ్ ఇప్పుడు ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మనం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాతకి మనకి ఏ టెస్టులు స్టార్ట్ చేస్తారు అండ్ ఆ టెస్ట్లకి ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఈ ఫుల్ వ్లాగ్లో చూపించబోతున్నాను అనమాట. మనం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాతకి మనకి nt scan చేస్తారు అండ్ ఆ తర్వాత ఎన్టీ స్కాన్తో పాటు డబల్ మార్క్ టెస్ట్ కూడా చేస్తారనమాట. అండ్ డబల్ మార్క్ టెస్ట్కి ఎంత కాస్ట్ అవుతుందో కొంతమందికి తెలీదు. అండ్ ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకైతే డబల్ మార్క్ టెస్ట్కి ఎంత కాస్ట్ అవుతుందో తెలియదు అనమాట. సో అందుకని ఈ వ్లాగ్ కొంచెం యూజ్ అవుతుందని చేస్తున్నాను. అండ్ ఎన్టీ స్కాన్కి ఒక కాస్ట్ అవుతుంది, డబల్ మార్క్ టెస్ట్కి ఒక కాస్ట్ అవుతుంది. సో రెండు ఒకేసారి రాస్తారనమాట. అండ్ ఈ nt scan double mark టెస్ట్తో పాటు మనకి వేరే టెస్ట్లు కూడా చేస్తారనమాట. సో వాటికి కూడా ఎంత కాస్ట్ అవుతుంది, ఏమేమి టెస్ట్లు చేస్తారు అనేది ఈ ఫుల్ వ్లాగ్లో చూపించబోతున్నాను. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ ఫుల్ వ్లాగ్ చూసేస్తే నాకు చాలా చాలా బాగుంటుంది. అండ్ అలాగే మీరు చూసిన ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఈ వ్లాగ్ అనేది ఇంకో వేరే వాళ్ళకు కూడా సజెస్ట్ అవుతుంది అనమాట. సో వేరే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకని ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఒక కామెంట్ కూడా చేసేయండి. అండ్ ఇంకా మనం ఫుల్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతాము. nt scan double mark టెస్ట్లు చేసుకునే ముందు, వీటికంటే ముందు మనకి వేరే టెస్ట్లు కూడా రాస్తారనమాట, అవి కూడా చేస్తారు. సో ఆ టెస్ట్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. సో మనం first NT scan double mark టెస్ట్ల గురించి పక్కన పెట్టేస్తే, మనకి బాడీలో బ్లడ్ ఎంత ఉంది అనేది కూడా మనకి తెలుసుకోవాలి. సో మనం బ్లడ్ టెస్ట్ అనేది డెఫినెట్గా చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ మనకి బ్లడ్ టెస్ట్ రాస్తారు. అండ్ ఆ తర్వాత అమ్మాయిల్లో చాలా కామన్గా ఉండే ప్రాబ్లం ఏంటంటే థైరాయిడ్ టెస్ట్. సో థైరాయిడ్ కూడా కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. కొంతమందికి pregnancy తో ఉన్నప్పుడు థైరాయిడ్ టెస్ట్ కూడా వస్తుంది అనమాట. సో అది తెలీదు ఎవరికి అంటే మనకి థైరాయిడ్ ఉందని కూడా pregnancy టెస్ట్ చేయించుకుంటేనే తెలుస్తుంది కొంతమందికి. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా pregnancy వస్తుంది, పోతూ ఉంటుంది. థైరాయిడ్ వల్ల కూడా pregnancy లో వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. సో అలాగా మేము మాకు థైరాయిడ్ టెస్ట్ అవసరం లేదు, మేము చేసుకోము, మాకు థైరాయిడ్ లేదు అనే వాళ్ళు కూడా డాక్టర్ ఖచ్చితంగా థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలమ్మా అని చెప్తారు. సో థైరాయిడ్ టెస్ట్ అనేది మెయిన్గా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ థైరాయిడ్ టెస్ట్ చేసుకోవడం వల్ల ఒకవేళ లేకపోతే నో ప్రాబ్లం కదా, సో బేబీకి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఒకవేళ థైరాయిడ్ టెస్ట్ మనం చేయించుకుంటే మనకి ఉందని అనుకోండి, దానికి ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏంటి అనేది డాక్టర్ కూడా సజెస్ట్ చేస్తారనమాట. సో అందుకని చెప్పేసి thyroid test and blood test అనేది డెఫినెట్గా చేయించుకోవాలి. అండ్ థైరాయిడ్ టెస్ట్కి వచ్చే అమౌంట్ ఎంత అంటే 500 అయింది నాకైతే. సో ఒక్కొక్క హాస్పిటల్లో ఒక్కొక్కలా ఉంటుంది. సో నేను చేయించుకున్నప్పుడు అయితే 500 అయిందనమాట. ఇక దాంతోపాటు బ్లడ్ టెస్ట్ కూడా 310 అవుతుంది. సో ఇది thyroid test and blood test. ఇక ఇవి పక్కన పెట్టేసిన తర్వాతకి మనకి nt scan గురించి తెలుసుకుందాం. సో ఇప్పుడు nt scan ఏంటి అని అంటే న్యూకల్ ట్రాన్స్లెన్సీ స్కాన్ అని చెప్తారనమాట. సో ఈ స్కాన్ వచ్చేసి 11 వీక్స్ నుంచి 13 వీక్స్ లోపు చేసేస్తారు. nt scan ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే లోపల బేబీ యొక్క హార్ట్ బీట్ తెలుస్తుంది. అండ్ అలాగే ఉమ్మనీరు ఎంత ఉంది, తక్కువగా ఉందా ఎక్కువగా ఉందా, బేబీ హార్ట్ బీట్ తెలుస్తుంది. ఇంకా మెయిన్గా nt scan ఎందుకు చేస్తారనంటే మేనరికం పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి పిల్లలు పుట్టేటప్పుడు కొంచెం మేనరికం ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవేమన్నా వస్తాయా అని తెలుసుకోవడానికి ఈ nt scan అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అండ్ ఎన్టీ స్కాన్లో బేబీ యొక్క మెడ పొర అనేది కరెక్ట్గా ఉందా లేదా, అది దానివల్ల మెంటల్గా ఏమన్నా ప్రాబ్లం వస్తుందా పిల్లలకి అని కూడా ఈ nt scan ద్వారా తెలుస్తుంది. అండ్ ఇంకొకటి స్పైనల్ కార్డ్ కూడా కరెక్ట్గా ఉందా క్రాస్గా ఉందా అనేది కూడా మనకి దీని ద్వారా తెలుస్తుంది అనమాట. ఏమన్నా డౌన్ సిండ్రోమ్ ఇలా వచ్చే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయా అని చెప్పేసి. సో అందుకని మనకి nt scan చేస్తారు. సో ఈ nt scan అనేది మేనరికం పెళ్ళిళ్ళు చేసుకున్న వాటిల్లో కాకుండా కొంతమంది ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటివి రావచ్చు. అలాగే మేనరికం వాళ్ళకనే కాకుండా ఈ మధ్య కాలంలో కొన్ని మేనరికం చేసుకుని వాళ్ళకు కూడా వస్తున్నాయి అన్నమాట. సో అందుకని nt scan కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎన్టీ స్కాన్కి అయ్యే అమౌంట్ అయితే 1000 రూపీస్ అనమాట. సో ఎన్టీ స్కాన్కి 1000 అవుతుంది. సో గుర్తుపెట్టుకొని థైరాయిడ్కి 500 అయింది అండ్ అంతే అవుతుంది కావచ్చు ప్రతి ఒక్క హాస్పిటల్లో. సో నేను అనుకునేంతవరకు అయితే. సో థైరాయిడ్కి అండ్ బ్లడ్ టెస్ట్కి అండ్ ఎన్టీ స్కాన్కి 1000 రూపీస్, థైరాయిడ్కి 500 అండ్ బ్లడ్ టెస్ట్కి 310 ఇలా అవుతుందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే డబల్ మార్క్ టెస్ట్ చేయించుకోవాలి అని చెప్పినప్పుడు చాలామంది అయితే భయపడుతున్నారు. అండ్ అలాగే నేను కూడా చాలా భయపడ్డాను అనమాట డబల్ మార్క్ టెస్ట్ గురించి చెప్పినప్పుడు. ఫస్ట్ భయపడ్డాను అండ్ సెకండ్ టైం కూడా. సో డబల్ మార్క్ టెస్ట్ అంటే భయపడాల్సింది ఏమీ ఉండదు, అది పెద్ద విషయం ఏం కాదు. సో అమౌంట్ కొంచెం ఎక్కువ అవుతుంది, కానీ అది ఎలా చేస్తారంటే జస్ట్ మన బాడీలో బ్లడ్ శాంపుల్ తీసుకుంటారనమాట. సో బ్లడ్ తీసుకొని వాళ్ళు టెస్ట్ చేస్తారు, లోపల బేబీ అవయవాలు ఎలా ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది వాళ్ళు టెస్ట్ చేసి మనకి చెప్తారనమాట. సో అంతే. సో దాని గురించి మీరైతే ఎవ్వరు టెన్షన్ పడొద్దు. సో ఫస్ట్ టైం చేయించుకోవాలనుకున్న వాళ్ళు, సో డబల్ మార్క్ టెస్ట్ మాకు అవసరం లేదు, nt scan important అంటే అస్సలు కుదరదు. ఈ డబల్ మార్క్ టెస్ట్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మేనరికం అనే కాకుండా ఏజ్ పైబడిన వాళ్ళకు కూడా ఇలాంటివి వస్తున్నాయి. డబల్ మార్క్ టెస్ట్లో క్లియర్గా తెలిసిపోతుంది లోపల బేబీ ఎలా ఉంది, ఏంటి, అన్ని అవయవాలు కరెక్ట్గా వస్తున్నాయా, ఉన్నాయా లేవా అని చెప్పేసి ఈ టెస్ట్ ద్వారా తెలుస్తుంది అనమాట. సో అందుకని డబల్ మార్క్ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి, ఇగ్నోర్ అయితే చేయకండి. అండ్ ఇంకా ఈ టెస్ట్కి వచ్చేసి 2500 అయితే అయిందనమాట. సో ఎన్టీ స్కాన్కి 1000 అండ్ డబల్ మార్క్ టెస్ట్కి 2500. ఎన్టీ స్కాన్కి అయితే మనకి స్కాన్ చేస్తారు, కానీ డబల్ మార్క్ టెస్ట్కి జస్ట్ మనం బ్లడ్ తీసుకొని వాళ్ళు టెస్ట్ చేసి మనకి ఒక 10 డేస్లో పంపిస్తారనమాట. రిజల్ట్ అంటే రిపోర్ట్ అనేది మనకి 10 డేస్లో వస్తుంది. అండ్ nt scan అనేది మనకి వెంటనే ఇచ్చేస్తారు మనం స్కాన్ చేయించుకున్న తర్వాతకి. ఇంకా బ్లడ్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో వాళ్ళు హాస్పిటల్లోనే ఇచ్చేస్తారనమాట. సో ఒక డబల్ మార్క్ టెస్ట్కే మనకి 10 డేస్ టైం పడుతుంది. సో ఆ 10 డేస్ టైంలో వాళ్ళు మనకి కాల్ చేస్తారనమాట. సో టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాతకి వాళ్ళు కాల్ చేస్తారు, ప్రాబ్లం ఉంది అని అనుకుంటే వాళ్ళు మనకి కాల్ చేసి చెప్తారనమాట. సో ఇలా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. ఒకవేళ 10 డేస్ తర్వాత ప్రాబ్లం లేదంటే మనం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాతకి ఆ రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకొని మనం డాక్టర్కి చూపిస్తే డాక్టర్ కూడా మనకి చెప్తుంది అనమాట. సో మనం 10 డేస్ తర్వాత వెయిట్ చేయాలి, ఏ కాల్ వస్తుందా లేదా అని వాళ్ళ నెంబర్ కూడా తీసుకుంటారు. సో 10 డేస్ తర్వాత కాల్ రాకపోతే నో ప్రాబ్లం, మనకి డబల్ మార్క్ టెస్ట్ ద్వారా బేబీ లోపల చాలా బాగుందని తెలుస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను నా ఎన్టీ స్కాన్లో ఎలా వచ్చింది, ఏమొచ్చింది అనేది కూడా మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను అనమాట. సో అది కూడా చూసేయండి, ఎన్టీ స్కాన్లో ఎలా ఉంటుంది అండ్ అలాగే డబల్ మార్క్ టెస్ట్లో కూడా రిపోర్ట్స్ ఎలా వస్తాయని కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, ఓకేనా.
ఇక్కడ మీకు నా nt scan report అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇలా ఉంటుంది రిపోర్ట్ అయితే. Ultrasound scan of early pregnancy, దాన్ని nt scan అని అంటారు. సో ఇక్కడ మీకు ఫెటస్ అని కనిపిస్తుంది కదా, సో ఫెటస్ అంటే పిండం అనమాట. సింగిల్ లైవ్ అంటే కడుపులో ఒకే బేబీ ఉందని. సో ఒకవేళ ట్విన్స్ ఉంటే అక్కడ ట్విన్స్ అని ఉంటుంది. అండ్ FHR అంటే మన బేబీ యొక్క హార్ట్ బీట్ అనమాట, 157. అండ్ లిక్వర్ అంటే మనకి ఉమ్మనీరు ఒకే సరిపడా ఉందని అక్కడ వాళ్ళు చెప్పారు. అండ్ ప్లజెంటా ఫామ్ అయిందా లేదంటే ప్లజెంటా ఫామ్ అయింది, మనకి పోస్టీరియర్లో ఉంది, గ్రేడ్ 0 మెచ్యూరిటీ. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ఫెటస్ CRL అంటే బేబీ యొక్క సెంటీమీటర్ ఎంత ఉందనేది. సో 6.49 సెంటీమీటర్స్, సో కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. అండ్ ఇది వచ్చేసి ఎన్ని వీక్స్కి మనం చేసుకున్నాం nt scan అంటే 12 వీక్స్ 6 డేస్ అని చెప్పేసి. అండ్ అక్కడ స్కాన్ EDD మనకి డెలివరీ ఏ టైం అవుతుందని చెప్పేసి ఉంది. అండ్ ఇది ఇప్పుడు మెయిన్ ఏంటంటే న్యూకల్ ట్రాన్స్లెన్సీ ఎన్టీ 1.3 mm అని ఉందన్నమాట. ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో 1.3 mm అంటే ఏంటి అని కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సో ఇది ఏంటంటే బేబీ యొక్క వెనక భాగంలో ఉన్న ద్రవం అనేది ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అనేది చూపిస్తుందన్నమాట ఎన్టీ స్కాన్లో. సో 1.3 mm అంటే అది నార్మల్గా ఉన్నట్టు. ఒకవేళ 1.3 mm కంటే ఎక్కువగా 3.5 వరకు ఉందంటే మనకి డౌన్ సిండ్రమ్ క్రోమోజోమ్స్ అనేవి వచ్చే ప్రాబ్లం ఉందంటూ, అంటే మేనరికం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి మనకి చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ నాకు నార్మల్గానే ఉంది. సో మెయిన్గా మీరు చూసుకోవాల్సింది ఈ 1.3 mm ఎంత ఉందనేది మనం చూసుకోవాలి. సో నాకైతే నార్మల్గా ఉందన్నమాట. అండ్ ఇంకా ఆ తర్వాతకు వచ్చేసి నసల్ బోన్ సీన్ అనమాట. సో అది కూడా కనిపిస్తుందని చెప్పారు. నసల్ బోన్ అంటే మీకు తెలుస్తూ ఉంటుంది కదా. సో డక్టస్ వీనస్ ఫ్లో నార్మల్ అంటే అదేంటంటే దానివల్లనే బేబీ యొక్క ఆక్సిజన్ అనేది వెళ్తూ ఉంటుందన్నమాట, మనం తిన్న ఏది బ్లడ్ సర్క్యులేషన్ అనేది. ఇంకా సర్వైవల్ లెంత్ అనేది అంటే గర్భాశయం యొక్క లెంత్ ఎంత ఉందనేది మనకు అక్కడ చూపించారనమాట. సో ఇంటర్నల్ ఓసీ అనేది క్లోజ్డ్. సో ఫైనల్గా మనకి బేబీ అనేది లోపల సింగిల్గా ఉందనేది మనకి ఫుల్ రిపోర్ట్లో చూపించారు. ఓవరాల్గా ఎన్టీ స్కాన్లో ఎలా ఉంది బేబీ అనేది అండ్ ఎన్ని వీక్స్ ఉన్నాయని చెప్పేసి మనకి రిపోర్ట్ అయితే ఇస్తారనమాట. సో నాకైతే ఏ ప్రాబ్లం లేదు, నాకు ఎన్టీ స్కాన్లో అన్నీ నార్మల్గానే వచ్చాయన్నమాట. సో రిపోర్ట్ అయితే ఇలా ఉంటుంది ఎన్టీ స్కాన్లో. ఇంకా ఆ తర్వాతకి మనం డబల్ మార్క్ టెస్ట్ యొక్క రిపోర్ట్స్ అయితే చూసేద్దాము. So double mark test report అనేది ఇలా ఉంటుందన్నమాట. సో మీరు ఇక్కడ దీంట్లో ఏమీ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మనకి డౌన్ సిండ్రమ్, ఎడ్వర్డ్ సిండ్రమ్ వస్తుందా లేదా అనేది మనకి ఇక్కడ వాళ్ళే చెప్తారు. సో రిస్క్, హై రిస్క్ ఉందని అంటే మనకి ప్రాబ్లం అనమాట. సో ఇవన్నీ మీరు రిజల్ట్ రిస్క్ అక్కడ మీకు చూపిస్తున్నాను కదా, సో అవన్నీ పట్టించుకోకండి. సో 1 lakh ఉంది నాకు అక్కడ టిక్ పెట్టారు. సో 1 lakh కొంచెం ఎక్కువగా ఉంటే ఏం కాదు, అండ్ తక్కువగా ఉండకూడదు అనమాట. సో మీరు అవన్నీ ఏం పట్టించుకోకుండా వాళ్ళు అక్కడ ఇస్తారనమాట. సో అది అక్కడ ఏంటంటే స్క్రీన్ నెగిటివ్ అని కనిపిస్తుంది కదా మీకు. సో ఆ స్క్రీన్ నెగిటివ్ అనేది వచ్చినప్పుడు మనకి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ పాజిటివ్ అని ఇచ్చారనుకోండి, అప్పుడు మనకి ప్రాబ్లం ఉంది బేబీకి, మేనరికం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి తెలిసిపోయాయని మనకి ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. సో అందుకని మనకి స్క్రీన్ నెగిటివ్ అనేది చూసుకోవాలి. పాజిటివ్ వస్తే మనం భయపడాలి, నెగిటివ్ వస్తే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ పాజిటివ్ వచ్చినా కానీ దానికి తగ్గట్టు మనం ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి లోపల బేబీకి మనం అనేది డాక్టర్స్ అనేది సజెస్ట్ చేస్తారు. సో ఒకవేళ పాజిటివ్ వచ్చిన వాళ్ళైతే టెన్షన్ పడకండి, ఓకేనా. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. మనకి బేబీ లోపల ఎలా ఉందనేది కూడా చాలా టెస్ట్లు అయితే ఉంటాయి మనం మంచిగా చేసుకోవడానికి. సో కాబట్టి మీరైతే టెన్షన్ పడకండి. సో ఇది మనకి 2 రిపోర్ట్స్ ద్వారా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ మనకి స్క్రీన్ నెగిటివ్ అని ఇచ్చింది కదా, సో లో రిస్క్ అని ఉంది. సో కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ రిపోర్ట్ వచ్చేసి ఇక్కడ మనకి గ్రాఫ్ ద్వారా చూపించారనమాట. సో మనకి కరెక్ట్గా ఇక్కడ ఏం అర్థం కాకపోవచ్చు. సో మన నేమ్ అనేది ఉంటుంది, మన వెయిట్, మన డేట్ ఆఫ్ బర్త్ అండ్ మన స్మోకింగ్ హ్యాబిట్ ఉందా, డయాబెటీస్ ఉందా అనేది కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఉన్న వాళ్ళకి ఎస్ అని ఉంటుంది, లేని వాళ్ళకి నో అని ఉంటుంది అనమాట. ఇది అనమాట NT scan and double mark test యొక్క రిపోర్ట్స్ ఎలా ఉంటాయి, వాటి కాస్ట్ ఎంత అని చెప్పేసి మీకు ఈ వ్లాగ్లో నేను అర్థమయ్యేటట్టు చెప్పానని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చే రిపోర్ట్స్ ఏంటి, నెక్స్ట్ ఏముంటుంది అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను అనమాట. సో అంతవరకు please stay tune to my Bhavya's World channel and నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా సబ్స్క్రైబర్స్కి చెప్తున్నాను, ప్లీజ్ my subscribers, మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వీడియోస్ అయితే చూడట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను.